ఇందులో కనిపించే ఇతను 1 కోటి ఆదాయాన్ని సంపాదిస్తున్నాడు. ఎస్, మీరు విన్నది నిజమే. ఇతని పేరు harshit godha. భోపాల్కు చెందిన యువ రైతు. లండన్లోని యూనివర్సిటీ ఆఫ్ బాత్లో బీబీఏ చదువుతున్నప్పుడు అక్కడ తిన్న అవకాడో పండ్లపై ఇజ్రాయెల్ నుండి దిగుమతిని చూసి భారతదేశంలోనే అవకాడో పండించాలనే ఆలోచన వచ్చింది harshit godha గారికి. 2017లో ఇజ్రాయెల్కి వెళ్లి ప్రసిద్ధ రైతు బెన్నీ వైజ్ దగ్గర ఒక నెలపాటు అవకాడో సాగు పద్ధతులు నేర్చుకున్నాడు. మొక్కల గ్రాఫ్టింగ్, డ్రిప్ ఇరిగేషన్, నేల పరీక్ష చేశారు harshit godha గారు. అయితే భారతదేశంలో అవకాడో గింజలను దిగుమతి చేసుకోవడానికి అనుమతి లేదు. కేవలం మొక్కలే దిగుమతి చేసుకోవాలి. దిగుమతి ఖర్చులు ఎక్కువగా ఉండడంతో కాస్త కష్టమైంది. అయితే harshit godha గారు 2021 నాటికి 20,000 మొక్కలను దేశవ్యాప్తంగా పంపిణీ చేశాడు harshit godha గారు. 2023లో హర్షిత్ గారి టర్నోవర్ 1 కోటి దాటింది. అయితే భవిష్యత్తులో 100 ఎకరాల్లో తోట చేసి ఒక సంవత్సరానికి 10 కోట్ల టర్నోవర్ గా లక్ష్యంగా పెట్టుకున్నాడు హర్షిత్ గారు. harshit godha గారి కృషి వల్ల భారతదేశంలో అవకాడో సాగు వేగంగా విస్తరిస్తుంది. అయితే ఈ అవకాడో పండుకి ఇంకో పేరు కూడా ఉంది, బటర్ ఫ్రూట్ అని కూడా అంటారు.